ఎన్నికల క్యాంపెయిన్లో పవన్ కళ్యాణ్ ప్రచారం వేరు, against of Y S Jaganmohan Reddy, against of Y C P సర్కారే నడిచింది. ఈయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కంప్లీట్గా సనాతన ధర్మంపై వైపు ఆయన వాయిస్ ఉంది. కేకే గారు బీజేపీకి ఒక దశలో స్పోక్స్ పర్సన్గా మారిపోయారు. బీజేపీ వాళ్ళకన్నా కూడా ఎక్కువ స్పందిస్తున్నారనేటువంటి విమర్శ మూట కట్టుకుంటున్నారు. సనాతన ధర్మం ఉన్నప్పుడు కొన్ని వర్గాల ప్రజలు దూరం అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. What is Pawan Kalyan impact on the people? దూరం జరిగారా ప్రజలు ఆయనకి, లేకపోతే సనాతన ధర్మం తీసుకున్న తర్వాత దగ్గరయ్యారా?
అంటే ఇది ఆబ్వియస్గా వాళ్ళు ఒక స్ట్రాటజికల్ స్టెప్ తీసుకున్నారండి. ఇండివిజువల్గా మరి ఎన్నో క్యాలిక్యులేషన్స్ వేసి ఒక స్టెప్ తీసుకుంటారు. See, ఈ మామూలు వ్యక్తులకి ఎమోషన్స్ ఓ రకంగా చే- చేసుకుంటారు. Any political leader, they will think about n number of things. ఒక మీటింగ్కి ఏ దేని మీద అడ్రస్ చేస్తున్నాం, ఏ దేని మీద మాట్లాడుతున్నాం, ఏ లైన్ తీసుకుంటున్నాం అని ప్రతి లీడర్, చిన్న మీరు గ్రామ స్థాయి లీడర్ నుంచి ఈ స్టాండ్ తీసుకుంటే మనకు యూజ్ అవుద్దా, లేదా అడ్వాంటేజ్ అవుద్దా, నెగిటివ్ అవుద్దా, లేదా ఇది కంపల్సరీ తీసుకోవాలా, లేదా ఎమోషనల్గా కనెక్ట్ మెయిన్ అవుద్దా అని రకరకాల ఆలోచిస్తారు. బట్ ఇక్కడ ఒక చిన్న థిన్ లైన్ డిఫరెన్స్ ఏంటంటే, బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ ఒక ధర్మానికి, ఒక సనాతన ధర్మానికి, ఒక హిందుత్వానికి ఒక స్టాండ్ తీసుకొని లాంగ్ టర్మ్గా విజన్ పెట్టుకొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది టువర్డ్స్. ఎందుకంటే అది పొలిటికల్గా మనకి ఎంత అడ్వాంటేజ్ అవుద్ది, అన్ని రకాలుగా క్యాలిక్యులేట్ చేసుకుని ఈ స్టాండ్ తీసుకుంది. బట్ when comes to Pawan కళ్యాణ్కి, సో స్టాండ్ తీసుకుంది కాబట్టి ఆబ్వియస్లీ బీజేపీకి ఒక సెట్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్, ఒక సెట్ ఆఫ్ మైండ్ సెట్ తయారు చేసుకుంటూ ఉంటుంది. సో అదే అడ్వాంటేజ్ అవుద్ది, కొంచెం చోట్ల అది డిసడ్వాంటేజ్ అవ్వచ్చు. బట్ ఇక్కడ when comes to ఏపీకి వచ్చేసరికి, మీరు ఇష్యూని అడ్రస్ చేసినప్పుడు ఇష్యూలో ఒక సనాతన ధర్మం ఉండొచ్చు, హిందుత్వగా తను రెస్పాండ్ అవుతున్నాడు. రెస్పాండ్ అవడమే అప్పర్ లేయర్ వచ్చింది అనుకోండి, దాంట్లో ఇష్యూ అనేది డై డైల్యూట్ అవుతుంది అనుకోండి, అప్పుడు దీంట్లో ఉన్న సెక్షన్ కూడా అందరూ సపోర్ట్ చేయరు. మీరు చెప్పినట్టు ఆ లైన్, ఆ థాట్ ప్రాసెస్, భావజాలం ఉన్న వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేస్తారు. అదే థాటు, అదే అదే మతానికి సంబంధించిన కూడా వ్యతిరేక. వేరే మతాలు పక్కన పెట్టండి, మీరు చెప్పినట్టు వేరే క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వేరే ఆ, మన ఉన్నవాడు న్యూట్రల్గా ఉండేవాడు కదా, అన్నిటికీ సమానంగా చూసేవాడు కదా, ఇప్పుడేందో ఒక ఒక లైన్ తీసుకుంటాడు అనిపించి ఆబ్వియస్గా అది వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది. హిందువుల్లోనే అందరూ రక- అన్ని అన్ని ఆస్పెక్ట్స్కి అందరూ సపోర్ట్ చేస్తారని ఉండదు. కొన్ని అంశాలు, అదే మీరు అంశం మీద మాట్లాడుతున్నారు అనుకోండి, అంశం మీద, ఇష్యూ మీద మాట్లాడి దాంట్లో పార్ట్ అండ్ బ్యాగేజ్గా లేకపోతే ఇష్యూగా లేకపోతే అండర్లైన్గా ఉందనుకోండి, అది ఓకే. బట్ అదే అప్పర్ లేయర్గా ఉన్నప్పుడు లాంగ్ రన్గా అనేది బీజేపీకి ఉన్న అడ్వాంటేజు నేషనల్ వైడ్గా ఆంధ్రప్రదేశ్లో దీనికి ఉండదు. మోర్ డ్యామేజ్ చేసేదానికి ఆ స్కోప్ ఎక్కువ ఉంటుంది. అండర్లైన్ అంటే ఇష్యూని అడ్రస్ చేయాలి, లైను అండర్లైన్గా ఉండాలి.
ఓకే.